Hello friends, job aspirants ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మన వీడియోలో పెద్దపల్లి జిల్లా మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ద్వారా విడుదలైన తాజా నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నోటిఫికేషన్ వివరాలు: మొత్తం 16 పోస్టులను కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. దరఖాస్తులు అర్హులైన అభ్యర్థుల నుండి ప్రత్యక్షంగా స్వీకరించబడతాయి. డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు 1. జీతం 11,916 రూపాయలు. అర్హత ఇంటర్ ఉత్తీర్ణత, కంప్యూటర్స్లో డిప్లొమా మరియు మంచి కమ్యూనికేషన్ స్కిల్స్. అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యం. సూపరింటెండెంట్ పోస్టులు 1. జీతం 33,100 రూపాయలు. అర్హత social work, sociology, child development, psychology, law, community resource management లేదా సంబంధిత స్పెషలైజేషన్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్. 3 సంవత్సరాల అనుభవం ఉండాలి. చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులు 1. జీతం 23,170 రూపాయలు. అర్హత గ్రాడ్యుయేషన్, ముఖ్యంగా సోషల్ వర్క్, సోషియాలజీ లేదా ఎల్ఎల్బి. అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యం. కంప్యూటర్ పరిజ్ఞానం తప్పనిసరి. పారామెడికల్ స్టాఫ్ పోస్టులు 1. జీతం 11,916 రూపాయలు. అర్హత ఏఎన్ఎం లేదా జిఎన్ఎం. మినిమం 2 సంవత్సరాల అనుభవం తప్పనిసరి. స్టోర్ కీపర్ కమ్ అకౌంటెంట్ పోస్టులు 1. జీతం 18,536 రూపాయలు. అర్హత కామర్స్ లేదా మ్యాథమెటిక్స్ గ్రాడ్యుయేషన్. టాలీ మరియు కంప్యూటర్ నైపుణ్యం తప్పనిసరి. 1 సంవత్సరం అనుభవం ఉండాలి. జెండర్ స్పెషలిస్ట్ పోస్టులు 1. జీతం 25,000 రూపాయలు. అర్హత సోషల్ వర్క్ లేదా ఇతర సోషల్ డిసిప్లైన్స్లో గ్రాడ్యుయేషన్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్. 3 ఏళ్ల అనుభవం ఉన్నవారు అప్లై చేయవచ్చు. కేస్ వర్కర్ పోస్టులు 2. జీతం 20,000 రూపాయలు. అర్హత bachelor in law, social work, sociology, psychology. 3 సంవత్సరాల అనుభవం అవసరం. స్థానిక మహిళలకు ప్రాధాన్యం. Breaking news: Telangana Police Recruitment Board నుంచి నోటిఫికేషన్ విడుదల ద్వారా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్లో మొత్తం 60 ఖాళీలు ప్రకటించారు.
ఉద్యోగాల వివరాలు, అర్హతలు, సాలరీ, ఎంపిక విధానం, మెడికల్ ప్రమాణాలు, సిలబస్, ముఖ్య తేదీలు అన్ని వివరాల పూర్తి వీడియో కొరకు పైనున్న ఐ బటన్ను క్లిక్ చేయండి. ఓల్డ్ ఏజ్ హోమ్ కోఆర్డినేటర్ పోస్టులు 1. జీతం 25,000 రూపాయలు. అర్హత పోస్ట్ గ్రాడ్యుయేషన్, ముఖ్యంగా సోషల్ వర్క్ లేదా సోషియాలజీ. 2 సంవత్సరాల అనుభవం. డాక్టర్ పోస్టులు 1. జీతం 1000 ప్రతి విజిట్. 2 సందర్శనలు వారానికి. అర్హత ఎంబీబీఎస్ లేదా బిహెచ్ మీటర్ ఎస్ లేదా BA meter S. Social worker cum home assistant పోస్టులు 1. జీతం 15,000 రూపాయలు. అర్హత సైకాలజీ లేదా సోషల్ వర్క్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్. 2 సంవత్సరాల అనుభవం. నర్స్ పోస్టులు 1. జీతం 10,000 రూపాయలు. అర్హత బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం లేదా రిటైర్డ్ నర్స్. అనుభవం ఉండాలి. ఏఎన్ఎం పోస్టులు 1. జీతం 22,750 రూపాయలు. అర్హత గుర్తింపు పొందిన సంస్థ నుంచి సర్టిఫికేషన్. అనుభవం ఉండాలి. క్లర్క్ పోస్టులు 1. జీతం 4,000 రూపాయలు. అర్హత కంప్యూటర్ మరియు అకౌంట్స్ పరిజ్ఞానం. డిప్లొమా లేదా గ్రాడ్యుయేషన్. యోగా థెరపిస్ట్ పోస్టులు 1. అర్హత గుర్తింపు పొందిన సంస్థ నుంచి యోగా డిప్లొమా. ఎలా అప్లై చేయాలి? డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ నుంచి దరఖాస్తు ఫారం డౌన్లోడ్ చేసుకోవాలి. పూర్తిగా నింపిన అప్లికేషన్ జతపరచాల్సిన సర్టిఫికెట్లతో కలిపి డిస్క్రిప్షన్లో ఇచ్చిన అడ్రస్ నందు ప్రత్యక్షంగా సమర్పించాలి. చివరి తేదీ 5 డిసెంబర్ 2025 సాయంత్రం 5 గంటలలోపు దరఖాస్తులు అందాలి. ఎంపిక విధానం, అభ్యర్థుల అర్హతలు, అనుభవం, సర్టిఫికేట్ల పరిశీలన ఆధారంగా ఎంపిక చేస్తారు. ముఖ్య సూచనలు: నోటిఫికేషన్ను ఏ దశలోనైనా మార్చే లేదా రద్దు చేసే అధికారం జిల్లా కలెక్టర్కు ఉంది. అసలైన ధృవపత్రాలు వెరిఫికేషన్ సమయంలో చూపించాలి. ఇది పెద్దపల్లి జిల్లాలో ప్రభుత్వ విభాగంలో పనిచేయాలనుకునే మహిళలకు మరియు పురుషులకు అద్భుతమైన ఉద్యోగావకాశం. అర్హులైన ప్రతి ఒక్కరూ తప్పకుండా అప్లై చేయండి. వీడియోను చివరి వరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మంచి ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం.